జగ్జీవన్ ఆ కుండను రెండుసార్లు పగలగొట్టి నిరసన తెలిపారు. ప్రిన్సిపల్ మూడవ కుండ పెట్టడాన్ని వ్యతిరేకించారు. 1925లో జరిగిన ఆ ఘటనలు జగ్జీవన్ గారి జీవితంలో ఒక మలుపు తిప్పాయి. ఒకసారి మదన్ మోహన్ మాలవ్య ఆ పాఠశాలను సందర్శించారు. ఆ సమయంలో జగ్జీవన్ స్వాగత ప్రసంగంతో ఆకట్టుకున్నారు. బనారస్ హిందూ యూనివర్సిటీలో చేరమని ఆహ్వానించారు. జగ్జీవన్ రామ్ తన మెట్రికులేషన్లో గణితం, సంస్కృతం వంటి అతి కష్టమైన సబ్జెక్టులలో 100కి 100 మార్కులతో ఆ కాలంలోనే మొదటి డివిజన్లో ఉత్తీర్ణత సాధించారు. 1927లో బనారస్ హిందూ యూనివర్సిటీలో చేరారు. అక్కడ అతనికి బిర్లా ఉపకార వేతనం లభించింది. ఇంటర్ సైన్స్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించారు. బనారస్ హిందూ యూనివర్సిటీలో ఉన్నప్పుడు అతను సామాజిక వివక్షకు వ్యతిరేకంగా నిరసన తెలిపేందుకు షెడ్యూల్ కులాల విద్యార్థులను సమూహపరిచారు. ఒక షెడ్యూల్ కులాల విద్యార్థిగా అతను స్థానిక క్షౌరశాలలలో జుట్టు కత్తిరింపులు, వసతి గృహాలలో భోజనం దగ్గర వివక్ష వంటి ప్రాథమిక సేవలను నిరాకరించారు. చివరికి జగ్జీవన్ బిహెచ్యుని వదిలిపెట్టి కలకత్తా విశ్వవిద్యాలయంలో తన విద్యను కొనసాగించారు. 2007లో బిహెచ్యులోని కుల వివక్ష, ఆర్థిక వెనుకబాటుతనాన్ని అధ్యయనం చేయడానికి సామాజిక శాస్త్రాల ఫ్యాకల్టీలో బాబు జగ్జీవన్ రామ్ గారితో ఒక ఫ్యాకల్టీని ఏర్పాటు చేశారు. అతను బీఎస్సీ డిగ్రీ 1931లో కలకత్తా విశ్వవిద్యాలయం నుండి పట్టభద్రుడయ్యారు. అక్కడ అతను మళ్ళీ వివక్ష సమస్యల వైపు దృష్టిని ఆకర్షించడానికి సమావేశాలను నిర్వహించారు. మహాత్మా గాంధీ ప్రారంభించిన అంటరానితనం వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్నారు. జగ్జీవన్ గారి రాజకీయ జీవితం. 1946లో జగ్జీవన్ గారు జవహర్లాల్ నెహ్రూ తాత్కాలిక ప్రభుత్వంలో అతి పిన్న వయస్కుడైన మంత్రి అయ్యారు. తదుపరి భారత మంత్రివర్గంలో కార్మిక మంత్రిగా భారతదేశంలో అనేక కార్మిక సంక్షేమ విధానాలకు పునాది వేశారు. ఆయన 1947 ఆగస్టు 16న జెనీవాలో జరిగిన అంతర్జాతీయ కార్మిక సంస్థ కార్మిక సదస్సుకు హాజరై ప్రతిష్టాత్మక ఉన్నత స్థాయి ప్రతినిధి బృందంలో తాను ఒకరయ్యారు. జగ్జీవన్ రామ్ ప్రధాన రాజకీయ గురువు, గొప్ప గాంధేయవాది, బీహార్ విభూతి అనుగ్రహ నారాయణ సిన్హాతో పాటు అప్పటి ప్రతినిధి బృందానికి అధిపతిగా కొన్ని రోజుల తర్వాత అతను అంతర్జాతీయ కార్మిక సంస్థ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. జగ్జీవన్ రామ్ గారు 1952 వరకు కార్మిక మంత్రిగా పనిచేశారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించిన రాజ్యాంగ పరిషత్లో ఒక సభ్యుడయ్యారు. 1946లో తాత్కాలిక జాతీయ ప్రభుత్వంలో పనిచేశారు. తర్వాత అతను నెహ్రూ క్యాబినెట్లో కమ్యూనికేషన్ మంత్రిగా 1952 నుంచి 56 వరకు, రవాణా రైల్వే మంత్రిగా 1956 నుంచి 62 వరకు, రవాణా కమ్యూనికేషన్ శాఖలకు 1962 నుంచి 63 వరకు, ఇంకా అనేక శాఖలకు మంత్రి పదవులను నిర్వహించారు. ఇందిరాగాంధీ ప్రభుత్వంలో అతను కార్మిక ఉపాధి పునరావాస మంత్రిగా, కేంద్ర ఆహార వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశారు. అతని పదవీ కాలంలో హరిత విప్లవాన్ని విజయవంతంగా నడిపించినందుకు జగ్జీవన్ రామ్ బాగా గుర్తుండిపోయారు. 1969లో కాంగ్రెస్ పార్టీ చీలిపోయినప్పుడు జగ్జీవన్ రామ్ ఇందిరాగాంధీ నాయకత్వంలోని శిబిరంలోకి చేరారు. దాని విభాగానికి అధ్యక్షుడయ్యారు. రక్షణ మంత్రిగా పనిచేశారు. వ్యవసాయం, నీటిపారుదల శాఖ మంత్రిగా 1974-77లో పనిచేశారు. జగ్జీవన్ రామ్ రక్షణ మంత్రిగా ఉన్న సమయంలో 1971లో ఇండో పాకిస్తాన్ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో బంగ్లాదేశ్ స్వాతంత్ర దేశంగా విడుదల పొందింది. భారత అత్యవసర పరిస్థితుల్లో ప్రధానమంత్రి ఇందిరాగాంధీతో విభేదించి 1977లో అతను ఐదుగురు ఇతర రాజకీయ నాయకులతో కలిసి కేబినెట్కు రాజీనామా చేసి కాంగ్రెస్ ఫర్ డెమోక్రసీ అనే రాజకీయ పార్టీని ఏర్పాటు చేశారు. మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 1977 నుంచి 79 వరకు అతను భారతదేశ ఉప ప్రధానమంత్రిగా ఉన్నారు. మంత్రివర్గంలో చేరడానికి మొదట్లో అయిష్టతతో ఉన్నప్పటికీ జయప్రకాష్ నారాయణ గారి ఆదేశం మేరకు హాజరయ్యారు. కేవలం ఒక వ్యక్తిగా కాదు కానీ రాజకీయ సామాజిక శక్తిగా అతన్ని మరోసారి రక్షణ శాఖ ఇవ్వబడింది. ప్రభుత్వంలో నిర్వహించిన పదవి అతని చివరి పదవి 1979 జనతా పార్టీ ప్రభుత్వంలో భారత ఉప ప్రధానిగా ఉండడం. 40 సంవత్సరాల పాటు పార్లమెంటేరియన్గా ఆయన కొనసాగారు. అతనిది బీహార్లోని సాసారాం నియోజకవర్గం, సస్రాం నియోజకవర్గం. కుటుంబ జీవితం. 1933 ఆగస్టులో అతని మొదటి భార్య అనారోగ్యంతో మరణించగా 1935 జూన్లో అతను కాన్పూర్ ప్రసిద్ధ సామాజిక కార్యకర్త బీర్బల్ కుమార్తె ఇంద్రాణీదేవిని వివాహం చేసుకున్నారు. ఆ దంపతులకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, సురేష్ మరియు కుమార్తె మీరా కుమార్. అంతిమ ఘట్టం. 1986 జూలై 6వ తేదీన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ పరమపదించారు. అతని అంత్యక్రియల స్థలం తన్మయి స్మారక చిహ్నంగా మార్చారు. అతని జయంతిని భారతదేశంలో తన్మయి సమతా దివస్గా జరుపుకుంటారు. అతని శత జయంతి వేడుక ఉత్సవ వేడుకలను 2008లో దేశవ్యాప్తంగా జరిగాయి. 1968లో కాన్పూర్ యూనివర్సిటీ మరియు 1973లో ఆంధ్ర యూనివర్సిటీ అతనికి గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. 2009లో అతని 101వ జయంతి సందర్భంగా అతని విగ్రహాన్ని విశ్వవిద్యాలయ ఆవరణలో ప్రతిష్ఠించారు. భారతదేశ ప్రభుత్వం ఢిల్లీలోని అతని సిద్ధాంతాలను ప్రచారం చేయడానికి బాబు జగ్జీవన్ రామ్ నేషనల్ ఫౌండేషన్ సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ద్వారా ఏర్పాటు చేయబడింది. రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ అధికారులకు శిక్షణా అకాడమీకి జగ్జీవన్ రామ్ గారి పేరు పెట్టారు. దేశీయంగా నిర్మించిన మొట్టమొదటి ఎలక్ట్రిక్ లోకోమోటివ్ వామ్ 1 మోడల్కు అతని పేరును పెట్టారు. ఇది తూర్పు రైల్వే ద్వారా పునరుద్ధరించబడింది. 2015లో Babu Jagjivan Ram English medium secondary school పూణేలోని మహాత్మా గాంధీ నగర్లో స్థాపించబడింది. కొలిమి జ్వాలలలో వన్నెతేలిన బంగారంలా ఎదిగిన భారతీయ అమూల్య రత్నం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని జాతిపిత మహాత్మా గాంధీ కొనియాడారు. బాబూజీ జీవితం నేటి తరానికి, రాబో తరాలకు ఎంతో స్ఫూర్తిదాయకం. బాబూజీ సామాజిక రాజకీయ బానిసత్వాలపై నిరంతరం పోరాడిన యోధుడు, గొప్ప దేశభక్తుడు, స్వతంత్ర సమర యోధుడు, సమతావాది. ధన్యవాదాలు.